Hi friends, welcome to monyalahivantalu. నేను ఈరోజు టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఈరోజు నేను అరటికాయ బజ్జీలు చేశాను. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ ముందుగా 2 అరటికాయలను తీసుకున్నాను. ఈ 2 అరటికాయలని తొక్కలు తీసేసి సన్నంగా ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని మనం బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో నేను ఇక్కడ 2 కప్పుల శనగపిండిని తీసుకున్నాను. అలాగే అందులో ఒక హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ని కూడా తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, కారం మీకు స్పైసీగా ఉండాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోవాలి, కొద్దిగా వాము కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. మీరు రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి అందులో. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నేను వంట సోడా కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా వంట సోడా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం తగినంత నీరు పోసుకొని బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పోసుకోవద్దు, వాటర్ ఎక్కువైతే ముద్ద అనేది లూజ్గా అయిపోతుంది. అలా అని కొంచెం వాటర్ వేసుకుంటే టైట్గా అయిపోతుంది పిండి అనేది. అలా కాకుండా మీడియంగా వేసుకోవాలి వాటర్. చూసారు కదా, ఈ విధంగా పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ నేము monyalahivantalu channel. So ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులో తగినంత ఆయిల్ పోసుకొని మనం హై ఫ్లేమ్లో అనేది మనం పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా మనం ఏవైతే అరటికాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నామో వాటిని ఈ పిండిలో ముంచి మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బజ్జీలు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బజ్జీలు పైనంతా మాడిపోతాయి, లోపల అనేది ఉడకదు. చూసారు కదా, ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం ఉడికిన తర్వాత వీటిని మనం పక్కకి ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి.
ఇందులోనే మనం గార్నిష్ కోసం అని 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అందులోనే తగినంత నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకొని చూసారు కదా, అరటికాయ బజ్జీలని గార్నిష్ చేసుకున్నాను. Thank you for watching.